అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే కొరమేను చేపల పులుసు చాలా టేస్ట్గా చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ కొరమేను చేపల పులుసులో మామిడికాయ కూడా వేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఈ చేపల పులుసు ఎలా చేశానో నేను మా వారిద్దరం కలిసి చేసాం. ఎలా చేసామో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడైతే కొరమేను చేపల పులుసు ఎన్ని కేజీలు తెచ్చారంటే మా వారు రెండు కేజీల చేపలు అయితే తెచ్చారు. దాన్ని అక్కడే చక్కగా అదే కోస్తారు చూడండి, చేపలు కోస్తారు కదా, వాళ్ళ దగ్గరే చక్కగా కోయించి తీసుకొచ్చారనమాట. దాన్ని అయితే నేను చక్కగా పులుసు అయితే పెట్టాను. ఎలా పెట్టానో చూద్దాం రండి. నేను మా వారు అని చెప్పాను కదా, ఇద్దరం కలిసి చేసాం. ఎలా చేసామో చూద్దాం రండి. కొరమేను చేపల పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. నేను నాతో సహా అందరికి ఇష్టమే. ఈ కొరమేను చేపల్ని మా వారు శుభ్రంగా కడిగించి తోమించి నీట్గా చేయించి తీసుకొచ్చారు. ఇంటికి తేగానే నేను బియ్యం కడిగిన నీళ్ళతో కూడా శుభ్రంగా కడిగేసి ఇదిగోండి ఇలా రెడీ చేశాను. రెండు చేపలు అయితే వచ్చినాయి. రెండు కేజీల చేపలకి రెండు చేపలు అయితే వచ్చినాయి అండి. రెండు చేపలు తల తోకలు అన్నీ కూడా ఇదిగోండి ఇవే. తర్వాత ఇందులో పసుపు ఒక పావు చెంచా. ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే చేప ముక్కల్ని ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు ఒక చెంచా, పసుపు ఏమో పావు చెంచా, ఉప్పు ఒక చెంచా. కారం వచ్చేసి ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకు కారం ఎక్కువ వేయాలంటే చేప ముక్క గట్టిగా ఉండాలి అంటే కారం ఖచ్చితంగా ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా పనులన్నీ చూసుకుంటే ఇవి చక్కగా మ్యాగ్నేట్ అవుతాయి, అలాగే మన పని కూడా అవుతుంది. అంతేకాకుండా పచ్చి ముక్కలు వేసామనుకోండి టేస్ట్ బాగోదు. ఇలా ఉప్పు కారం పసుపు కలిపిన ముక్కలు పులుసులో వేస్తే భలే ఉంటాయి అన్నమాట. వీటిని వేయించాల్సిన పని కూడా ఉండదు, వేయించకుండానే డైరెక్ట్గా పులుసులో వేసేసుకోవచ్చు. చాలామందికి డౌట్ అనమాట, ముక్కలు వేయించి పులుసులో వేయాలా, వే వేయించకుండా పులుసులో వేయాలా అని. వేయించకుండా వేస్తే ఇలా మ్యాగ్నేట్ చేసుకొని మీరు పులుసులో వేసుకోండి. వేయించే చేస్తే మీకు నీచు వాసన అయితే రాదు. అలాగే పచ్చి ముక్కలు వేసారంటే ఖచ్చితంగా నీచు వాసన అయితే వచ్చేస్తుంది. ఇలా ముక్కలు అయితే కలిపేసుకున్నాను కదా. ఆ తర్వాత ఉల్లిపాయల్ని మిక్సీ చేసి మనం పేస్ట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను బ్లెండర్లో వేసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి తీసుకొని ఇలా బ్లెండర్లో వేసేసి మరీ సన్నగా కట్ చేస్తానన్నమాట. పేస్ట్ అయితే నాకు అంత నచ్చదు, ఇలా సన్న ముక్కలు కోసుకుంటే చాలు. తర్వాత ఈ చేపల పులుసుకి ఏమేం కావాలో మా వారైతే చెప్తున్నారు.
మొన్న మటన్ గ్రేవీ కర్రీ చేశాను, సూపర్గా ఉందని కామెంట్స్ కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇప్పుడు చేపల పులుసు అయిపోతున్నా. చేపల పులుసు ఏం చేప అంటారేమో, కొరమేను. కొరమేను చేప పులుసు సూపర్ ఉండేలా పెడతాను చూడండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ చేప ముక్కలు,
అవి ఏంటి? ఉప్పు కారం పసుపు అన్నీ కలిపారా?
చేప ముక్కకి అన్నీ ఉంటారు, ఉప్పు కారం అన్నీ కలిపి అది చేప ముక్కలు పట్టించేసాను.
ఉప్పు ఉప్పు కారం పసుపు అంతే.
ఈ మూడే వేయలా,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలా, ఎందుకని నెల్లూరు చేపల పులుసులో వేయరు కాబట్టి.
వేయి కాబట్టి వేయలేదు. మామిడికాయ ముక్కలు స్పెషల్ అన్నమాట ఇది,
నెల్లూరు చేపల్లో వేస్తారా?
ఎందుకంటే నెల్లూరు చేపలకి వేసేది కాబట్టి ఇది మామిడికాయ ముక్క స్పెషల్. పసుపు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం,
మెంతి పొడి,
మెంతు పొడి, ఇది కరివేపాకు,
ధనియాల పొడి ఆ ప్లేట్లో,
ఇది ధనియాల పొడి, ఇది వచ్చేసి ఉల్లిపాయ, మెంతులు,
ఉల్లిపాయ, ఆవపిండి,
ఆవపిండి, చింతపండు రసం
పులుసు.
పులుసుకి
రసం అంటే చారు పెట్టారా?
కాదు, చింతపండు రసం అంటే చింతపండులోంచి పిండిన రసాన్ని రసం అంటాం. అది పులుసుకి చాలా బాగుంటుంది చూడండి. గబాన్ చెప్పడం కుదరటం కష్టం కదండి. ఫస్ట్ టైము సెకండ్ టైము చూశారుగా నా వీడియో వీడియో చూడండి. ఇక
పొయ్యి మీద కూర వండుకోవడానికి కుండ పెట్టి అందులో కూరకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నామండి. ఆయిల్ చేపల పులుసుకి ఎక్కువే పడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే వేశారు. ఆయిల్ వేసుకున్న తర్వాత కుండకి ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అంతా కూడా అలా అవ్వాలంట. తీసి మళ్ళీ ఇలా తిప్పారు, తిప్పి అలా పెట్టారు. అప్పుడు కూర టేస్ట్ అయితే బాగుంటుందంటండి. ఇంకా కుండకంతా అలా అప్లై చేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వగానే ముందుగా కొద్దిగా మెంతులు,
వేస్తున్నానండి మెంతులు.
మెంతులు వేయగానే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. మెంతులు కరివేపాకు మంచి వాసన రిలీజ్ అయితే అవుతుందండి. అంటే మంచి వాసన వస్తుంది ఈ రెండింటి నుంచి. అప్పుడు వెంటనే మనం సన్నగా బ్లెండర్లో కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయల్ని, మూడు ఉల్లిపాయల్ని, ఆ ఉల్లిపాయల్ని ఇందులో వేసేసుకొని ఉల్లిపాయ కలర్ మారేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి.
ఆ తర్వాత ఒక పావు చెంచా పసుపు వేస్తున్నానండి. పసుపు కూడా వేసి కలుపుకున్న తర్వాత ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను. ఒక పెద్ద చెంచా ఉప్పు వేసాను. ఆల్రెడీ మనం చేప ముక్కల్లో కూడా ఉప్పు కలుపుకున్నాం, చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు పెద్ద చెంచా వేసాను అనమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఇవన్నీ చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు పులుసు అయితే వేసుకోకూడదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. చేపల పులుసులో ఖచ్చితంగా ఆవపిండి కొద్దిగా వేసుకోవాలండి, అదే పులుసుకి మంచి రుచినిస్తుంది. ఇక్కడ నేను ఆవాల పిండి ఒక చెంచా దాకా వేస్తున్నానండి. ఇప్పుడు ఇదిగోండి ఆవాల పిండి వేస్తున్నాను ఒక చెంచా దాకా. ఒక చెంచా ఆవాల పిండి వేసాను. తర్వాత ఒక పావు చెంచా జీలకర్ర పొడి కూడా వేసానండి. చాలు. వీటి చేపల పులుసుకి మనం ఏదో పెద్ద పెద్ద మసాలా పౌడర్లు అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా ఉండే మసాలాలు వేస్తేనే దాని ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పోదనమాట. చేపల పులుసుకి లవంగాలు, యాలకులు ఇవన్నీ అసలు వేయకూడదండి, టేస్ట్ మారిపోతుందనమాట. తర్వాత కొద్దిగా కొత్తిమీర అది కూడా వేసుకోవాలి. అందులో ఇప్పుడు మనం నెల్లూరు చేపల పులుసులో చాలామంది కొత్తిమీర వేస్తానంటారు, కొత్తిమీర వేయనంటారు. నేనైతే కొద్దిగా కొత్తిమీర వేస్తానండి, బాగుంటుంది కదా. ఆ తర్వాత టమాటాలు కూడా చక్కగా బ్లెండ్ చేసుకున్నాను. ఒక రెండు టమాటాలని, ఉల్లిపాయలను ఎలా అయితే బ్లెండ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా టమాటా ముక్కల్ని కూడా చక్కగా బ్లెండ్ చేసుకొని వేసుకున్నాను. మిక్సీలోనే అయినా వేసుకోవచ్చు. నేనైతే మరీ మిక్సీ అయితే మెత్తగా ఉంటుందని చెప్పేసి బ్లెండర్లో వేసి బ్లెండ్ చేసేస్తాను అనమాట. చేసేసి ఇవన్నీ బాగా చక్కగా గ్రేవీలాగా ఫ్రై అవ్వాలి. అలా అని మరి అంటుకుపోకూడదు, దాకలకి అంటుకుపోయేంతగా ఫ్రై అవ్వకూడదు. గ్రేవీ కంటెస్టెంట్ వచ్చేంత వరకు కూడా మనం కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలండి. కారం చేపల పులుసుకి సూపర్ ఎక్కువ పడుతుందనమాట. అందులో ఇక్కడ మనం మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాం కాబట్టి రెండు పులుపులు యాడ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ కారం వేసుకోండి. ఇక్కడ నేను ఎన్ని చెంచాల కారం వేస్తున్నానంటే నాలుగు చెంచాల కారం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మనం ముక్కల్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా కారం వేసుకున్నాము ఒక రెండు చెంచాల దాకా. ఇప్పుడు ఒక నాలుగు, మొత్తం మనకి ఆరు చెంచాల కారం పట్టిందనమాట. కారం కూడా వేసేసాం కదా. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చేపల పులుసుకి ఈ మసాలాలన్నీ చక్కగా కలిగి కలిపి బాగా ముద్దగా గ్రేవీగా అయ్యేంత వరకు చక్కగా చేసుకున్న తర్వాత మనం చింతపండు పులుసు ఆల్రెడీ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీటిలో నానబెట్టి ఇలా పులుసు అయితే తీసి పెట్టుకొని ఇదిగోండి ఇలా వడగట్టుకొని వేసుకోండి. చింతపండు తొరకలేమి మనకి ఇందులోకి వే వెళ్ళవన్నమాట. తర్వాత నీళ్ళు వచ్చేసి ఒక అర గ్లాస్ చాలు, మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదండి, బాగోదు. ఒక అర గ్లాస్ నీళ్ళు, చిక్కటి చింతపండు రసం అదొక గ్లాసున్నర ఉంది, అర గ్లాస్ మంచి నీళ్ళు మామూలుగా నీళ్లు వేసేసాను అనమాట. ఇప్పుడు ఈ పులుసుని మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనం మిగతావి వేసుకోవాలన్నమాట. ఇందులో చేపల పులుసులో చిన్న మసాలా అయితే కూడా వేసుకోవాలండి. అదేంటో చెప్తాను. ఈ పులుసు మరుగుతుంది. ఈ మరిగేలోపు ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి.
ఇప్పుడు ఇది బాగా మరగాలి. ఇది ఎంతసేపు మరగాలి అంటే మినిమం ఒక పది నిమిషాల పాటు మంటని పెద్ద ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వండి. నెల్లూరు చేపల పులుసు ఇలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వెయ్యరండి, వేయకూడదు కూడా. ఎందుకంటే ఈ మసాలాలకి దానికి మ్యాచ్ అవ్వదు. మసాలా చేసేది ఉందండి, కాకపోతే ముందు ముక్కలు వేసేసుకొని అవి మరిగేలోపు మనం మసాలా అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ మసాలా, పెద్ద విషయం ఏం లేదు అందులో. కాకపోతే ఆ మసాలా అనేది పడకపోతే టేస్ట్ బాగోదనమాట. అందుకని ఖచ్చితంగా మసాలా రెడీ చేసుకోవాలి. ముందుగా నేను చేప ముక్కలు అయితే ఇందులో వేసేస్తున్నాం. నేను మా వారు ఇద్దరం గబగబా చేప ముక్కలు మొత్తం వేసేసాం కదా. ఇప్పుడు మసాలా ఏదో ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా, అది చేస్తున్నాను చూడండి. ఫస్ట్ కొన్ని చిన్నులపాయలు, తర్వాత ధనియాల పొడి, కొద్దిగా ఆవాల పొడి, కొద్దిగా మెంతి పొడి. ఇవి మూడు ఖచ్చితంగా ఈ నెల్లూరు చేపల పులుసులో వేసుకోవాలి. జీలకర్ర పొడి కొద్దిగా. ఆల్రెడీ ఇందాక మనం తాలింపులో కూడా అంటే ఫస్ట్ నూనె వేస్తాను చూడండి, అక్కడ కూడా వేసాను, మళ్ళీ ఇక్కడ కూడా వేస్తున్నాను. ఈ చేపల పులుసుకి ఇదే టేస్ట్ అనమాట. ఫస్ట్ అన్నీ కూడా మనం కొద్ది కొద్దిగా వేసుకున్నాము, ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా వేసాము. ఎందుకు రెండు ఒకేసారి వేసుకోవచ్చు కదా అంటే కాదండి, ఇలా రెండు సార్లు వేస్తేనే దీని రుచి అనమాట. మీరు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. తర్వాత ఇలా ఇలా ముద్ద చేసాం కదా, ఇప్పుడు దీన్ని మరుగుతున్న ఈ పులుసులో, చేపల పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ముక్కలు వేసాం కదా, ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు నూరు పెట్టుకున్న ఈ సీక్రెట్ మసాలాని ఇందులో వేసేసుకొని చేపల పులుసుని జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం ఇప్పుడే చేప ముక్కలు వేసాం కాబట్టి పెద్ద గట్టిగానే ఉంటాయి, పెద్దగా విరిగిపోవు. ఈ ఒక్కసారి మాత్రమే పద్దాక గరిటె పెట్టి కలపకూడదు, ఈ ఒక్కసారి మాత్రమే ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టి చేపల పులుసుని కనీసం ఒక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇరవై నిమిషాల దాకా మరిగితే చాలండి, ఎక్కువైతే అవసరం లేదు. ఉప్పు చూస్తున్నాను, ఉప్పు మనకి సరిపోయిందా లేదా అనేది ఈ స్టేజ్లోనే చూసుకోవాలి. ఒకవేళ చాలకపోతే వేసుకోవాలి. అన్నీ ఉప్పు కారం అన్నీ చక్కగా సెట్ అయిపోయినాయండి, కరెక్ట్గా కల సరిపోయినాయి అనమాట. పులుసు కూడా అంటే చింతపండు పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కల్ని, దాన్ని కూడా వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేస్తే చేపల పులుసు ఎంత బాగుంటుందో తెలుసా. నెల్లూరు వాళ్ళ స్టైలే కాదండి, చాలామంది మా చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేసుకుంటారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. ఇక్కడ మూత పెట్టేసి ఈ పులుసుని మరగనివ్వాలి. పైన మా వారైతే కారం కారం కావాలి అని చెప్పేసి కొద్దిగా స్పైసీగా కావాలని చెప్పేసి ఇలా పచ్చిమిర్చిని ఇలా పైన అయితే పెట్టుకున్నారండి. ఆ పులుసులో మరిగిన ఆ పచ్చిమిర్చి అయితే మా వారైతే తెగ ఇష్టంగా తింటారనమాట. పచ్చిమిర్చి పెట్టేసి మూత పెట్టేసి ఇరవై నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనిచ్చాము ఈ పులుసుని. మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుతూ కూడా ఉండాలి, లేదు అంటే ముక్కలు అనేది ఒక చోట ఎక్కువ ఉడుకుతుంది, ఒక చోట తక్కువ ఉడుకుతుంది కదా. అలా కాకుండా అంతా సమానంగా పులుసు కానీ ముక్కలు కానీ సమానంగా ఉడకాలి అంటే ఇదిగోండి ఇలా పెట్టుకొని ఇలా తిప్పాలన్నమాట. అంతేగాని గరిటె పెట్టి అస్సలు మనం కలపకూడదు. కలిపామంటే ముక్కలన్నీ విరిగిపోతాయి అన్నమాట. పులుసు అయితే నేను అలా కలుపుతూ కలుపుతూ ఒక ఇరవై నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనిచ్చాను. చివరికి మరిగింది అది మనకి ఎలా తెలుస్తుందో తెలుసా? మంచి వాసన అయితే వస్తూ ఉంటుందన్నమాట. నూనె ఇలా పైకి తేలుతుంది, చూసారు కదా, నూనె చూసారు కదా ఎలా పైకి తేలిందో, ఇలా పైకి తేలిందనమాట. అంటే మనకి పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు, ఇంకా పొయ్యి మీద నుంచి దించేసుకోవచ్చండి. మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదా, మరి ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు పుల్లగా ఉంటాయి కదా, ఎంత ఉప్పు వేసినా లాగేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకొకసారి ఉప్పు చెక్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలా కొద్దిగా పులుసు తీసుకొని ఉప్పు చెక్ చేసుకుంటే నాకెందుకో కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపించింది. ఇందాకైతే సరిపోయింది. మామిడికాయ ముక్కలు వేసాం కదా, కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చండి సరిపోకపోతే. ఇదిగోండి ఉప్పు ఒక పెద్ద చెంచా ఉప్పు అయితే వేస్తున్నాను. ఒక పెద్ద చెంచా ఉప్పు మళ్ళీ వేసేసాను, సరిపోయింది. పులుసు అయితే గుమగుమలు ఆడిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది, అంత మంచి వాసన అయితే వస్తుంది. చేపల పులుసు అంటే ఇంకా మనం ఎదురుగా ఉంటే ఆగుతామా చెప్పండి. చేపల పులుసు ఎప్పుడు కూడా చివరిగా కొత్తిమీర ఫైనల్ అనమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసేసాం కదా కొత్తిమీర కూడా. చేపల పులుసు వండి వండగానే తిన్నామనుకో, వేడివేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది. వండిన నైట్ అంటే పొద్దున వండాము, సాయంత్రం తిన్నామనుకోండి ఒక టేస్ట్ ఉంటుంది. ఆ మర్నాడు తిన్నామనుకోండి అబ్బబ్బబ్బబ్బ భలే టేస్ట్ ఉంటుంది అనమాట. చేపల పులుసు ఒక చేపల పులుసు అయినా ఇన్ని రకాల టేస్ట్ని ఇస్తుందండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
అనమాట. సూపర్గా ఉంటుందన్న. ఒక్కసారి కనుక తింటే అసలు వదిలిపెట్టవు దీన్ని నేను చేసిన విధంగా.
నువ్వు చేసావా నేను చేశానా?
ఎందుకంటే ఇద్దరం కలిపి చేసాం.
అట్లన్నా బాగుంది.
సూపర్ ఉంటుంది అన్న. ఇక దానికి వంక పెట్టే పని లేదు. ఒకసారి తిని చూడు.